హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు కార్తీక మాసం విశిష్టత ఏమిటి? కార్తీక మాసం హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మరియు ప్రత్యేకమైన నెలగా పరిగణించబడుతుంది. పురాణాలు ఏం చెప్తున్నాయి? ఈ మాసంలో స్నానం, ఉపవాసం, వ్రతం, దీపారాధన, దానం, పూజలు వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం వల్ల జన్మ జన్మల పాపాలు పోయి అనంతమైన పుణ్యఫలాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసం విశిష్టత. కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు. ఇదే స్కంద పురాణంలో స్పష్టంగా చెబుతుంది. న కార్తీక నమో మాసః, న దేవం కేశవాత్పరం, నచవేద సమం శాస్త్రం, న తీర్థం గంగాయాస్థమం అని వచనం. ఈ మాసం ముఖ్యంగా శివునికి మరియు విష్ణువుకు ప్రీతికరంగా ఉంటుంది. శివుడి ఆరాధనకు, విష్ణు పూజకు ఈ మాసం ఉత్తమమైనది. కార్తీక సోమవారాలు, పౌర్ణమి, ఏకాదశి వంటి రోజుల్లో శివాలయాల్లో విశేష పూజలు జరుగుతాయి. దీపారాధనలు, వనభోజనం, నది స్నానాలు, బిల్వార్చన, పత్రి పూజ మొదలైనవి నిర్వహిస్తుంటారు. ఈ నెలలో చేసే పుణ్యకార్యాలు, గంటల పూజలు, ఉపవాస వ్రతాలు క్రమంగా ఆధ్యాత్మికంగా మానసిక ప్రశాంతతను అందిస్తాయి. శివునికి ఆశుతోషుడు అనే పేరొచ్చింది. ఎందుకంటే ఈ మాసంలో భక్తులు కఠిన నిష్ఠతో చేసే పూజలను ఎంతో ఆనందంగా స్వీకరిస్తాడని నమ్మకం ఉంది. కార్తీక మాసంలో చేసే ముఖ్యమైన కార్యక్రమాలు: ఉదయం నది, కాలువలో పవిత్ర స్నానం, శివాలయంలో రుద్రాభిషేకం, దీపారాధన, బిల్వపత్రాలతో శివ పూజ, ఉపవాస వ్రతాలు, సోమవారం ప్రత్యేక పూజలు. కార్తీక పౌర్ణమి రోజున నదిలో స్నానం చేసి మూడు వందల అరవై ఐదు దీపం వెలిగించడం. సారాంశం: కార్తీక మాసం మహిమాన్వితమైన మాసం. ఈ మాసంలో చేసే స్నానం, పూజలు, దీపాల వెలిగింపు, వ్రతాలు ద్వారా పాప విమోచన, పుణ్యప్రాప్తి, మానసిక ప్రశాంతత, అండదండలు మరియు ఆధ్యాత్మిక ఉద్దీపన కలుగుతాయని విశ్వాసం ఉంది.